నేను పూర్వం ఓ పేషెంట్ని చూడటానికి వెళ్ళాను. ఓ పేషెంట్ని చూడటానికి వెళ్ళాను. ఆవిడ నాకు బుద్ధి చెప్పి మాట చెప్పింది. నిన్ను చూడటానికి ఆరు వచ్చారా ఏరు వచ్చారా అన్నాడు. హైదరాబాద్లోనే. నిన్ను చూడటానికి ఆరు వచ్చారా ఏరు వచ్చారని అడుగుతున్నాను. నాన్నగారు, నన్ను చూడటానికి వచ్చిన వాళ్ళని మర్చిపోయి చూడటానికి రానివాడి గురించి ఆలోచించమంటారా నన్ను? చూడటానికి వచ్చిన వాళ్ళని ప్రేమించడం మానేసి, చూడటానికి వచ్చిన వాళ్ళని తలపెట్టుకోవడం మానేసి, ఎవడైతే రాలేదో వాళ్ళ గురించి తలపెట్టుకుని విరోధాలు పెంచుకోమంటారా? వాళ్ళు వచ్చారా వీళ్ళు వచ్చారా అని అడుగుతున్నారు మీరు. చూడటానికి అనేక మంది వచ్చారు, ఏం జ్ఞాపకం పెట్టుకుందాం? రాని వాళ్ళు కూడా మనకెందుకు? మన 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 క్షేమం కోరే వాళ్ళని మర్చిపోయి మన క్షేమం కోరే వాళ్ళని కూడా మనకెందుకు? రాని వాళ్ళ పేరు చెప్పి వాళ్ళు వచ్చారా వీళ్ళు వచ్చారని వాళ్ళు కూడా మనకెందుకు? వచ్చిన వాళ్ళ పేర్లు అడగరంటే మీరు. వచ్చిన వాళ్ళు వచ్చిన వాళ్ళని తలపెట్టుకుంటే సరిపోతుంది కదా. రాని వాళ్ళని తలపెట్టుకుంటే వైరభావం వస్తుంది. రాని వాళ్ళని తలపెట్టుకుంటే వైరభావం వస్తుంది. నాకేదో జబ్బు చేసింది, ఇప్పుడు మీరు చూడటానికి వచ్చారు, మిమ్మల్ని తలపెట్టుకోవడం మానేసి ఎవడో రా ఆడు రాలేదంటేనే వీళ్ళ మీద విరోధ భావాలు పెట్టుకోవడం ఏంటి? పైగా ఆయన తలపెట్టుకోవడానికి విరోధ భావం వస్తుంది. తలపెట్టుకోకూడదు, మనం న్యూట్రల్గా ఉంటే మంచిది. ఏంటి వాళ్ళ మీద మనకి స్నేహం వద్దు, విరోధం వద్దు, స్నేహం వద్దు, విరోధం వద్దు. ఊరికే మనం వాళ్ళతోటి వైరం అక్కర్లేదు, దూరంగా ఉంటే సరిపోతుంది. ఏంటి వాళ్ళ మీద వైరం అక్కర్లేదు, దూరంగా ఉంటే సరిపోతుంది.